లక్ష్మీ నరసింహస్వామి ఫోటో మరియు వీడియోగ్రాఫర్ అసోసియేషన్ యాదగిరిగుట్ట మండల నూతన కార్యవర్గం శుక్రవారం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం ముఖ్య అతిథిగా రాష్ట్ర కోశాధికారి భీమిడి మాధవరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు యామాల అప్పల్ రెడ్డి, రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షులు ఏషాల శారద హాజరయ్యారు. లక్ష్మీ నరసింహస్వామి ఫోటో మరియు వీడియోగ్రాఫర్ అసోసియేషన్ యాదగిరిగుట్ట మండల నూతన కార్యవర్గం శుక్రవారం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కోశాధికారి భీమిడి మాధవరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు యామాల అప్పల్రెడ్డి, రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షులు ఏషాల శారద హాజరయ్యారు. అసోసియేషన్ అధ్యక్షుడిగా కర్రె శ్యామ్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా ప్రభాకర్, కోశాధికారిగా కందోజు రవికుమార్ చారి, ఉపాధ్యక్షులుగా మండల శ్రీనివాస్, చిట్యాల రాజు, సహాయ కార్యదర్శి నార నగేష్, చెన్నూరు నాగరాజు, ప్రచార కార్యదర్శి అంకం కార్తీక్, కుటుంబ భరోసా పసుపునూరి ఇన్ఛార్జ్ బసవరాజులు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిరి రమేష్, గౌరవ అధ్యక్షులు బత్తిని మహేష్, గౌరవ సలహాదారులు కాదోజు నరసింహాచారి, గుండ్లపల్లి కృష్ణ, గోపాల్ నగేష్, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు భోగ చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి చెల్ల హరిరెడ్డి, తునికి దశరథలు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చదువు, మైకులు లేవు కదా.
ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండండి దయచేసి. దీంట్లో మరి ప్రతి ఒక్క అంశం కూడా రాష్ట్రంలో జరుగుతున్న భరోసా విషయంలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, పారదర్శకంగా మేము ఏ విధంగా ఉన్నామో మరి ఆ విధంగా ప్రతి గ్రూప్లో మెసేజ్లు వస్తుంటాయి. దాన్ని ఓకే, ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేద్దామా?
మరియు నియామక పత్రం ఇవ్వడం జరుగుతుంది.
మేమంటాం. ఓకే. ఓకే అన్న, అందరు చూడండి.
ఓకే మేడం, ఇటు చూడండి ఒకసారి. మేడం, అందరు చూడండి. Okay, ready, perfect.
నూతన అధ్యక్షులుగా నియమితులైన
Yadagiri Gutta association photo and videographers association యొక్క నూతన కమిటీ ప్రమాణ స్వీకారము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, సీనియర్ ఫోటోగ్రఫీ మిత్రులు, నాతో పాటు చాలామంది మిత్రులు అటెండ్ అయినారు. ఈ సందర్భంగా యాదగిరిగుట్టలో రావడము, వారితో ప్రమాణ స్వీకారం చేయించడము మన జిల్లా అధ్యక్షులు శేఖర్ గారితోని, అదేవిధంగా ప్రమాణ పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర అసోసియేషన్ నుండి మనము చేస్తున్నటువంటి, మన అసోసియేషన్ తరపు నుండి చేస్తున్న ఒక గొప్ప కార్యక్రమం ఏంటి అంటే, అది కుటుంబ భరోసాకు సంబంధించిన ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం ఉన్నది, ఒక స్కీమ్ ఉంది. దాంట్లో మన రాష్ట్రంలో జరుగుతున్న మరణాలకు సంబంధించి ఫోటోగ్రఫీ మిత్రులు చనిపోతే మన సభ్యుడిగా మన తోటి ఫోటోగ్రాఫర్కు మన బాధ్యతగా మనము ఇస్తున్నటువంటి 10 రూపాయలతో మనము మొత్తం కలెక్ట్ చేసి త్రూఅవుట్ మన telangana లెవెల్లో 1,70,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కొంతమందికి వెళుతున్న క్రమంలో ఆర్డర్స్, ఫంక్షన్స్కు వెళ్తున్న క్రమంలో జరుగుతున్న యాక్సిడెంట్లు కావచ్చు, అనారోగ్య కారణాల కావచ్చు, ప్రతి ఒక్క అంశంలో కూడా పేద విద్యార్థులకు కూడా ఫోటోగ్రఫీ తల్లిదండ్రుల పిల్లలకి మరి ప్రోత్సాహకంగా ఇస్తున్న 10,000 సహాయం కావచ్చు. మరి అదేవిధంగా మొన్న జరిగినటువంటి వరదలలో కొట్టుకుపోయిన, ఇల్లు కొట్టుకుపోయిన ఖమ్మం జిల్లా వాసులకు కావచ్చు, ప్రతి ఒక్క అంశంలో కూడా మనము మన అసోసియేషన్ నుండి ఫోటోగ్రఫీ మిత్రులకు చాలా విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నాము. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు 140 మంది ఫోటోగ్రఫీ మిత్రులు కోల్పోవడం జరిగింది. వారందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి 140 సహాయాల కింద ఇప్పటి వరకు 10,000 సహాయాలు, అదేవిధంగా 140 మందికి మరణం చెందిన వారికి 1,70,000 రూపాయలతో పాటు పూర్తిగా ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి సహాయం మొత్తం వచ్చేసి 3,25,00,000 పైచిలుకుగా ఇవ్వడము మన telangana రాష్ట్ర అసోసియేషన్ యొక్క ఉన్నతికి నిదర్శనంగా నేను భావిస్తున్నాను. ఈ విధ తరపున మేము మన ఫోటోగ్రఫీ మిత్రులు మరి జిఎస్టి విషయంలో చాలా కీలకంగా మాట్లాడాము. 18 GST central and state రెండు కలిపి 18% జిఎస్టీని రద్దు చేయాల్సిందిగా కోరాము. మరి అది విలాసవంతమైన వస్తువు కింద తీసుకున్నారు మన ఫోటోగ్రఫీ కెమెరాలను. అది మన సభ్యులు, మన ఫోటోగ్రఫీ మిత్రులు దాన్ని ఒక జీవనాధారంగా భావిస్తూ దాన్ని జీవనం కొనసాగిస్తూ పొట్టకూటి కోసము జీవనం సాగిస్తున్న దశలో వీరికి ఎలిజిబుల్ ఇవ్వాలి అంటే గవర్నమెంట్ నుంచి కొంత మరి కళాకారులుగా గుర్తింపు పొందడానికి కొన్ని ఐడి కార్డులు ఇవ్వాల్సిందిగా మేము కోరడం జరిగింది గతంలో. మరి అవి ఇస్తే మరి దానికి సంబంధించి మరి ఈ జిఎస్టి విషయంలో కూడా కొంత ఉపశమనం కలిగిస్తారు గవర్నమెంట్ అనేసి కోరుకున్నాము. గవర్నమెంట్ ఫోటోగ్రాఫర్లకు అనగానే ఒక సంఘ భవనాల కోసం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దేనికి కూడా ఈరోజు స్పందించని పరిస్థితులు ఉన్నాయి. వారందరికీ కూడా ఫోటోగ్రాఫర్ను అందరికీ కూడా అందరినీ ప్రతి ఒక్కరిని స్మైల్ ప్లీజ్ అంటూ నవ్వించే ఫోటోగ్రాఫర్ బతుకులన్నీ బాధాకరమైన విషాదకరమైన దృశ్యాలలో ఉన్నారు ఈనాడు. మరి వారికి తగిన జీవన ఆధారంగా ఉన్నటువంటి కెమెరాలకు జిఎస్టీలను రద్దు చేస్తూ వారికి మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇంకోటి కానీ సహకార బ్యాంకులలో లోన్లు కావచ్చు, ముద్రా లోన్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.